అనగనగా ఒక రాజ్యంలో పచ్చని పొలాలు, చిన్న చిన్న గ్రామాలతో నిండిన ప్రాంతంలో ఒక అందమైన రాజభవనం ఉండేది. ఆ రాజభవనంలో ఒక రాజు నివసించేవాడు. అతనికి డబ్బు అంటే చాలా ఇష్టం. ఆ రాజు బంగారాన్ని చాలా ఎక్కువగా ఇష్టపడేవాడు. ఎప్పుడూ బంగారం, సంపద గురించే ఆలోచించేవాడు. ప్రతిరోజూ దేవుడికి పూజ చేసి ఇంకా ధనవంతురు కావాలని కోరేవాడు. ఒకరోజు ఒక దేవత ప్రత్యక్షమైంది. దేవత రాజు దగ్గరకు వచ్చి, నీకు ఏమీ వరం కావాలి అని ప్రశ్నించింది. రాజు చెప్పాడు, నేను తాకినదంతా బంగారం కావాలి అని అడిగాడు. రాజువరం నిజమైంది. తాకినదంతా బంగారమయింది. రాజు సింహాసనం బంగారంగా అయింది. రాజు ఆహారాన్ని తాకగానే అది కూడా బంగారమైంది. రాజు తినలేకపోయాడు. నీరు కూడా బంగారమయింది. రాజు తన కుమార్తెను తాకగానే ఆమె కూడా బంగారంగా మారిపోయింది. అది చూసి రాజు చాలా నిరాశపడ్డాడు. అప్పుడే రాజుకు తన ఆశ శాపంగా మారిందని అర్థమైంది. రాజు దేవతని క్షమించమని కోరాడు. దేవత వరాన్ని తీసుకుంది. ఆ రోజునుంచి రాజు సాదాసీదాగా సంతోషంగా జీవించాడు. అత్యాశ దుఃఖాన్ని తెస్తుంది. మంచి మనసే మన జీవితానికి తానికి నిజమైన సంపదను ఇస్తుంది.
Thanks for watching. Like, share and subscribe to ManaPillalaTV.